Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే inavolu అండ్ మన komravelli రెండు జాతరలు ఒకటే రోజు అనమాట. పొద్దున్నే 4కి లేచిన అంతా పని అయిపోయింది. ఇంట్లో అంతా పని అయిపోయేసరికి మేము ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి బయలుదేరేసరికి ఎంత అయిందంటే 6:30 అయింది. ఇంకా ఇక్కడ కారు ముందు కొబ్బరికాయ కొట్టాలి కదా, అక్కడ పట్టుకొని ఉన్నారు పిల్లలైతే. చిన్నోడికి ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అయింది. అసలు నాకు ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట ఎక్కడికైనా వెళ్ళాలంటే. అప్పుడప్పుడు అవుతుంది, అప్పుడప్పుడు కాదు. ఈసారి ఎందుకో మస్తు వామిటింగ్స్ అయినాయి, 2-3 సార్లు అయినాయి. అసలు రానంటారు అందుకే పిల్లలు. ఇంకా కాకపోతే రండి నాన్న అని చెప్తే వచ్చారు. కానీ అట్లా ఇబ్బంది పడుతూ ఉంటాడు అనమాట బాగా చిన్నోడు. ఇది ఒక్కటి వామిటింగ్స్ బాగా అవుతూ ఉంటాయి అనమాట journey లో, కార్ పడదు వాడికి. సో చూడండి, inavolu అయితే వచ్చేసినాము. ఎంతమంది అంటే అంతమంది ఉన్నారు. అసలు ఉగాది వరకు ఉంటారనమాట ఇట్లా రష్. మేమైతే చిన్నప్పటి నుంచి వస్తూ ఉంటాము. అమ్మ వాళ్ళు కూడా inavolu వచ్చేది, కాకపోతే komravelliకి వెళ్ళరు వాళ్ళు.
కొండలోనే ఆపదొస్తే కోటి మొక్కులు మొక్కి కుండాపు నామ చేసి గండగిరి కాలు పెట్టి పుట్టు స్వామి కళ్యాణమైన శోభనమో దేవ శోభన
ఇట్లా బోనాలు చేసి పట్నాలు వేస్తారనమాట ఇక్కడ ఆచారము. కొంతమంది టెంపుల్ లోపల కూడా వేస్తారు. అసలు మీరు ఇందాక అబ్జర్వ్ చేస్తే బోనం మొత్తం ఎండలోనే వేసిన, అసలు ప్లేసే దొరకలేదు, అంత పబ్లిక్ ఉండే అనమాట. ఇంకా సరేలే అనేసి ఇంకా ఎండ మొత్తం ఎండ అంతా మామించి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయింది. ఇక్కడ ఇంకా బోనాలు వేసినాక పట్నాలు వేసినాక దర్శనానికి లైన్లో నిలబడ్డాం. చూడండి ఎంత మంది ఉన్నారంటే అసలు నాకైతే అసలు ఇక ఇక్కడే లైన్ చూసేసరికి అనిపిస్తుంది వామ్మో అనుకున్నాము. కాకపోతే ఇంకా వేరే లైన్లో నిలబడ్డాము. అంటే మామూలు జనరల్ వేరే ఉంటుంది, ఇట్లా ఉంటుంది కదా. మేము ఇంకా డబ్బులు ఇచ్చేసి వేరే లైన్, అక్కడ కూడా ఇంతమంది ఉన్నారనమాట. విఐపి దర్శనం అయితే ఇక్కడ లేదని అన్నారు. మరి ఇంకా ఇక్కడ దర్శనం మంచిగా అయిపోయింది. ఇక్కడ దాదాపు ఒక 1.5 hour 2 hours పట్టినట్టున్నది, అంతేగాని కొంచెం మంచిగానే అయింది దర్శనం ఇక్కడ. ఇంకా komravelliకి స్టార్ట్ అయిపోయినాము. నేను ఆల్రెడీ ఇంకా బోనం వండేసుకున్నాం కాబట్టి కార్లోనే తినేసినాము.
వాళ్ళు అక్కడ మనుషులు ఉన్నారు మరి.
వాడు పండుకొనే ఉన్నాడు మనిషి.
పెద్ద పాము మరి వాళ్ళకి ఏమన్నా అయితే చెప్తే అయిపోయేది ఉండే మనం. పాపం పడుకొని ఉన్నాడు కదా, ఏమో మనం మళ్ళీ అట్లా కూడా పెద్దగా ఉన్నది, మస్తు పెద్దగా ఉన్నది పాము. నేను మొన్న నాకు కల వచ్చింది, మస్తు పెద్దగా ఉన్నది. ఫోన్ తీసేలోపే పాయే.
ఇంకా komravelliకి అయితే వచ్చేసినాము. అక్కడ ఇందాక పెద్ద పాము చూసినాము అసలు. ఆ ముందు రోజే నాకు నైట్, ఆ ముందు రోజు అంతకు ముందు రోజు నాకు పాము కళ్ళకు వచ్చిందనమాట. కరెక్ట్ కార్కి ఇట్లా అడ్డంగా వచ్చింది, మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయింది.
ఐలోనిలో బోనాలు చేసుకొని దర్శనం చేసుకొని komravelliకి వచ్చినాం అనమాట.
బాటిల్
komravelliలో బోనం చేస్తున్నాం.
అది మంచిగా.
ఇంకొక చల్ల వాటర్ పోతున్నా.
ఇప్పుడు నీళ్ళు సరిపోతాయా నీకు?
సరిపోతాయి ఇప్పటికైతే. కొంచెం
మళ్ళా.
వాళ్ళు వస్తారట్నా పట్నాలు ఇష్టాలు? సేమ్ సేమ్ మంకీ లెక్క ఉన్నావు చూడు. మళ్ళా ఒకసారి సేమ్ మంకీ. అమ్మా ఓపిక లేదురా నవ్వడానికి కూడా. హే మంకీ, చిన్న మంకీ, చిన్న మంకీ. కార్ని ఏమన్నా చేసేయరు మరి ఇద్దరు కలిసి. నా బుజ్జి కారు పేరు బుజ్జి, బుజ్జి తల్లి. తెలుసా చోటు కారు పేరు నీకు?
తెలుసు, చెప్పిన నేను.
కొన్న రోజే పెట్టినట్టున్నాం కదరా, 4 years అవుతుంది.
అరే
ఏం చేస్తారు అసలు మీరు?
స్టార్ట్ చేయాలా?
ఏ వద్దు, కథలు లేని పని కథలు పడకు.
ఈ వీడియోలో 200K likes అయితే నేను స్టార్ట్ చేస్తాను.
200 లైక్స్ వస్తాయా?
200K like
200Kనా? ఓహో, ఆహా, నీకు ఛానల్ ఉందా?
200 ఏందమ్మా ఎట్లా వస్తాయి నాకు? ఉంది.
చెప్పు చెప్పు.
నీదే మన ఛానల్.
నీదే అమ్మ నా ఛానల్.
అవునా? ఛానల్ ఓపెన్ చేస్తా అంటే కదా, చేయలే.
కొత్త ఫోన్ కొని అమ్మ, ఓపెన్ చేస్తా.
కొందాం కొందాం. ఏం ఒత్తకు, ఏం చేయకు ప్లీజ్. అరే, నా పనిలో నేనుంటే నన్ను విసిగిస్తా ఉన్నావు ఏందిరా అప్పటి నుంచి. అన్న చూడు ఎంత సైలెన్స్గా సిన్సియర్గా కూర్చున్నాడో. అరే,
సిన్సియర్ సిన్సియర్.
అన్నం చూసి నేర్చుకో. అరే అరే అరే, ఏమనకు చోటు ప్లీజ్, నాకు భయం అవుతుంది.
ఇట్లా వచ్చుతాను. అమ్మ, అది ఆగింది.
దాన్ని ఏమనకు, అనకుంటే అది పోతుంది.
కొంచెం లోపలికి రాని వీడియో తర్వాత.
అయ్యో, వాటర్ దాహం అవుతుందిరా పాపం దానికి. చూడు పాపం, బాటిల్ ఓపెన్ చేసి పోతుంది. లేవు అలా పోతుంది. ఎట్లా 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 ఒకసారి చెప్పు, ఒకసారి చెప్పు. మళ్ళా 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 ఎట్లా చేస్తుంది కోతి?
నీ లెక్క.
ఒకసారి ఒకసారి చెప్పురా. దా మంకీ.
మంకీ అంటే వీళ్ళు కీ అంటే
ఎట్లా అంటారు ఒకసారి? ఇందాక చూపించింది చూపి చూపి. ఎట్లా గోక్కుంటుంది కోతి? అమ్మ, ఇద్దరు కొడుకులు. ఇద్దరు, వాళ్ళిద్దరు నా కొడుకులే. పట్నాలు అయిపోయినాయా మీ? పోయిందా దర్శనాలు పోయిందా? ఎందుకు చోటు ఇట్లా ఉర్రిస్తానో నాకు అర్థం కాదా అప్పటి నుంచే.
అరే అమ్మ, నువ్వు ఓవరాక్షన్ చేయకమ్మ.
నేను ఓవర్ యాక్షన్ చేస్తానా?
నువ్వే.
నాకు ఎంత పనున్నా చూసినావు కదా.
మరి ఎందుకు కొడతాను?
అగో బాగా పొంగుతాండే ఈడ.
కొంచెం.
ఓవర్ యాక్షన్ నువ్వు చేసుకుంటే ఇంకా నన్ను అంటానా?
గుర్తు పెట్టుకోండి అమ్మ, మీ ఇద్దరు టీమ్ అప్ అవుతాను కదా, గుర్తు.
మేమేం టీం లేదు, నువ్వే.
గుర్తు పెట్టుకోండి.
అగో నాకు ఇక్కడ పని ఉన్నది, ఒర్రియకు. నీకు టీమప్ మా yt ఫ్రెండ్స్ ఉన్నారులే, బాధపడకు. అడుగు, ఉంటారు అడుగు.
ఏంది అరుగురు?
మా చిన్నోడైతే ఇట్లా ఒర్రిస్తూ ఉంటాడు అనమాట. ఎప్పుడు అంతే, నేను అలసిపోయినా అనే టైంకి నన్ను నవ్విస్తూ ఉంటాడు, లేకపోతే ఒర్రిస్తూ ఉంటాడు అసలు నాన్ స్టాప్గా.
మాకు కూడా కోతులు ఉన్నారు ఫ్రెండ్స్.
నువ్వే ఒక పెద్ద కోతి కదా.
ఆరుగురు కోతులు ఉన్నారా? ఓకే ఓకే. ఆరుగురం కాదు, మేము చాలామంది ఉన్నాం ఫ్రెండ్స్ వైటీలో. ఏంది ఏంది? దిగు సపడే దిగు, దిగాలంతే. ఏం తీసిన వాళ్ళంచి?
లింగదారుడట రామ రామ, శ్రీశైలవాసుడట రామ రామ, అగ్ని విధంగల్లవాడు రామ రామ, నీల విధంగల్లవాడు రామ రామ, జావత దేవుడట రామ రామ.
ఉన్నది ఇగో ఇక్కడ ఉన్నది. ఇది తెల్లబిండి, అది పసుపు ఉంది. ఇది పసుపు.
నైవేద్యం పెట్టమ్మా. రామ రామ, దేశమంతా వెలుగులాట రామ రామ, చెరుకుల గల్లవాడు మల్లయ్యరా, అగ్గిదేవుడు మల్లయ్యనే రామ రామ.
komravelliలో కూడా అసలు ఇసుక పోస్తే రాలుతలేరు, అంతమంది ఉన్నారనమాట. ఫుల్ రష్. చూడండి వ్లాగ్ అయితే. ఇక్కడ కూడా మ్యాచ్ చూస్తాను రా. మ్యాచ్ పిక్చర్లు.
శంషాబాద్ నుంచి వచ్చిన పెద్దబొట్టు లక్ష్మమ్మ ఎక్కడ ఉన్న పోలీస్ కంట్రోల్ రూమ్ వద్దకు రాగలరు. ఎక్కడ ఉన్నా రాజగోపురం పక్కన ఉన్న పోలీస్ కంట్రోల్ రూమ్ వద్దకు రాగలరు. హైదరాబాద్కు చెందిన రిష్వంత్ రెడ్డి.
inavoluలో బోనాలు చేసుకొని అక్కడ నుంచి బయలుదేరి komravelliకి వచ్చినాం కదా. komravelliలో మళ్ళీ పట్నాలు బోనాలు ఇవన్నీ అయిపోయినాక ఇదిగోండి ఇక్కడ దర్శనము. చూడండి ఎంతమంది ఉన్నారో. అక్కడ బోనాలు, ఇక్కడ బోనాలు, అక్కడ పట్నాలు, ఇక్కడ పట్నాలు, ఇట్లా అయ్యేసరికి అసలు ఒకటే రోజు ఇవన్నీ తిరగడము ఇక ఇట్లా అయిపోతుంది అనమాట నాకు. ఇక అప్పటికి చూడండి ఇవన్నీ దాటాలి అక్కడ నుంచి. ఇంకా నేను తీయలేదు కానీ వీడియో. నాకు అప్పటికే చూడండి ఇక అసలు ఓపిక అంటే అస్సలే లేదు. ఒక్క 4 ముద్దలు తిన్నా మధ్యాహ్నం అంతే, కళ్ళు తిరుగుతున్నాయి అసలు. చాలామందికి కూడా ఇట్లనే కళ్ళు తిరిగి కూర్చుంటున్నారు. లేకపోతే నాకైతే అసలు ఎట్లనో అనిపించింది, మొత్తం ఇట్లా సఫకేషన్ లాగా అనిపించింది అనమాట. మళ్ళీ అందులో ఒకటి ఏంటంటే ఈ మధ్య నాకు టాన్సిల్స్ అయినాయి, అసలు మస్తు ఇబ్బంది పెట్టినాయి టాన్సిల్స్. మొన్న ఒక 1 వీక్ కూడా ఆ రోజు వచ్చినాయి మళ్ళీ, అదేంటో అర్థం కాలేదు. తగ్గినట్టే తగ్గినాయి, మళ్ళీ ఆ రోజు వచ్చినాయి. మస్తు బాధ అనిపించింది. కాకపోతే ఇక దర్శనం దేవుని చూసినాక హ్యాపీ అనిపించింది అనమాట.
బాధ అని ఏం కాదు కానీ దేవుని చూసినాక చాలా అసలు మైండ్ రిలాక్స్ అనిపిస్తుంది. ఇక్కడైతే దర్శనం అయిపోయి బయటకు వస్తున్నాము ఇంకా కార్ దగ్గరికి. కార్ దగ్గరికి కూడా ఎక్కడికో నడవాలన్నమాట, చాలా దూరం నడవాలి. నేను ఎట్లా అంటే 1 ఇయర్ తప్పించి, అంటే మధ్యలో 1 ఇయర్ తప్పించి చేస్తున్నా ఇప్పటి వరకు అయితే. ఇంక ఇప్పుడు ఏం మొక్కుకున్నా అంటే 5 yearsకి ఒకసారి అనేసి మొక్కుకున్నా. ఇంకా అప్పటి వరకు పెద్దోడైతే ఇంజనీరింగ్కి వస్తాడు అట్లా. ఎందుకంటే ఇంకా అట్లా మళ్ళీ ఉప్పలమ్మ దావత్ కూడా 5 years కానీ మొక్కినా ఇది అది సేమ్ గుర్తుంటుంది కదా అనేసి ఇంకా అట్లా పెట్టుకున్నా. మళ్ళీ సమ్మక్క జాతర అప్పుడు మళ్ళీ అది వేరే, అట్లా వేరే అనమాట. సో ఇది వ్లాగు.
దానికైతే ఇయర్ మంచిగా ప్రశాంతంగా పోయి వచ్చినాము. ఇంకా మళ్ళీ 5 yearsకి అంటే నాకు ఎట్లా అంటే కొంచెం మెయింటెనెన్స్ లేదేమో అని అనిపిస్తుంది. komravelliలో అయినా అయిన ఊళ్ళో ఓకే అనిపిస్తుంది అట్లా.